జీడిపప్పు మూడు కేజీలు.
అబ్బా సూపర్ సార్. రే జీడిపప్పు మూడు కేజీలు తొందర తీసుకురా. చెప్పండి సార్.
ల్యాప్టాప్ కూడా అమ్ముతున్నారా?
నీ బొందరా, నీ బొంద.
ల్యాప్టాప్ అమ్మటానికి కాదు సార్, మేము ఆర్డర్లు రాసుకోవటానికి సార్.
భయ్యా అన్నీ వచ్చేసినట్టేగా?
అన్నీ వచ్చినాయి భయ్యా.
ఓకే భయ్యా.
భయ్యా డబ్బులు
ఏరా చెప్పలేదా? అన్న అడుగు భయ్యా.
ఏంట్రా మీరు తీసుకుంటే వాడెందుకు డబ్బులు ఇవ్వాలి భయ్యా?
నిన్న పదివేలు బెట్టకట్టి క్రికెట్ ఆడాడు, ఓడిపోయాడు. డబ్బులు ఏవిరా అంటే షాప్కి వచ్చి దాని బదులుగా సరుకు తీసుకెళ్ళమన్నాడు భయ్యా. వచ్చాను, తీసుకెళ్తున్నాను. అన్న అడుగు. బ్యాలెన్స్ ఉంటే మళ్ళీ వచ్చి తీసుకెళ్తాను, ఓకేనా?
నీకేమొచ్చినా ఆడి తెచ్చావురా?
నీకేమైనా వచ్చా? నేను పెద్ద షాప్ పెట్టావా?
ఒరే ఇదంటే నా డబ్బులతో పెట్టుకున్నావు కాబట్టి నన్ను ఎవరు అడగర్రా. నువ్వు నీ డబ్బులు తాడు, ఎవరు అడుగుతారు?
నేను నా డబ్బులతోనే ఆడుతున్నా. కావాలంటే నీ డబ్బులు నాకేమైనా ఇస్తున్నావా? నా జీతంలో కట్ చేసుకోపో.
ఒరే నీకు ఫుడ్డు బెడ్డు పోగా నెలకొచ్చేది మూడు వేలు రా. ఈ మూడు వేలు ఎంతకాలం కట్ చేసుకోవాలరా నీ అబ్బా.
అబ్బా
హాయ్ అండి స్పందన గారు, ఏంటి సంగతులు? సర్లే ఏం కావాలి చెప్పండి.
నాకేమొద్దు గాని కాస్త బయటికి వెళ్తున్నా, ఇల్లు చూస్తూ ఉండు.
ఇదేంట్రా ఇంత పెద్ద షాప్ ఓనర్ని పట్టుకొని వాచ్మెన్ చేసింది?
పోనీ జీతం అడగపోయావా?
నెక్స్ట్ టైం సరుకులకు వస్తుందిగా, అప్పుడు వేస్తా మొత్తం కలిపి బిల్లు ఒకేసారి.
అన్నా
అన్న ఒక చాక్లెట్ ఇవా?
ఈ బుడ్డోడు మధ్యలో.
ఇంకేం కావాలమ్మా?
అన్నా అది మా అమ్మ. ఒక్క నిమిషం ఆగన్నా, ఇప్పుడే అడిగేసేస్తా.
సరే సర్లే. ఆ చెప్పడం ఏం కావాలి?
అన్న ఒక కేజీ చపాతీ పిండి.
ఓకే, చపాతీ పిండిలో ఐదు రకాలు ఉన్నాయి. ఆశీర్వాదు, టాటా, పిల్స్బెర్రీ, అన్నపూర్ణ, లూజు.
అబ్బో చపాతీ పిండి ఎన్ని రకాలు ఉన్నాయా? ఇన్ని ఆప్షన్స్ ఇచ్చావు, లైఫ్ లైన్ ఏం లేవా?
ఓ బంగారంలా ఉన్నాయి. Phone a friend, audience poll, fifty fifty.
మరి ఆడియన్స్ ఏరి?
ఆడియన్స్ కాదు, ఆడియన్. ఒకడే ఒకడు, వీడేవాడు.
అబ్బో వీడి మీద అసలు నమ్మకం లేదులే. I go with fifty fifty.
Okay, your wish.
ఒక రెండు ఆప్షన్లు తీసేయండి.
ఓకే, ఆశీర్వాదు, టాటా, లూజు, ఈ మూడిట్లో సెలెక్ట్ చేసుకోండి.
అబ్బో ఇంకా మూడు ఆప్షన్లు ఉన్నాయా? I go with phone a friend.
Your wish, నీకు ఎవరికైనా ఫోన్ చేసుకోవచ్చు.
ఉమ్. ఆ, అరే నేను చపాతీ పిండి కొందామని వచ్చాను రా.
చెప్పరా.
ఆడు మూడు ఆప్షన్లు ఇచ్చాడు, టాటా, ఆశీర్వాద్, లూజ్ అని. ఏది తీసుకోమంటావు?
అవన్నీ కాదు కానీ వైన్స్కి వెళ్ళి నాకు బీరు తీసుకో.
ఆ. షూ.